అత్యంత వైవిధ్యభరితమైన సంస్కృతులు, సాంప్రదాయాలు అనుసరిస్తూ భారతీయ శాస్త్రీయ నృత్యాలకు ఆదరణ కల్పిస్తున్న స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని మాజీ శాసనమండలి సభ్యుడు పివిఎన్ మాధవ్ అన్నారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ సంయుక్తంగా కోల్కతాకు చెందిన జాతీయ కథక్ డాన్సర్ పాయిల్ మల్లికను Young Indian Queen of Kathak పురస్కార్తో సత్కరించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాధవ్ హాజరయ్యారు. విశాఖపట్నం సీతమ్మధార APSEB colony welfare association community హాల్లో ఆదివారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నృత్యానికి సరిహద్దులు లేవని, ప్రపంచంలో మరెక్కడా లేని అత్యంత వైవిధ్యభరితమైన సంస్కృతులు, సాంప్రదాయాలు భారతదేశానికి సొంతమని వ్యాఖ్యానించారు. ప్రత్యేక అతిథిగా హాజరైన ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఏపీ ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, భారతీయ కళలు, సంస్కృతులను పరిరక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని, పిల్లలను ఆ విధంగా తీర్చిదిద్దాలని కోరారు. అనేక మంది కళాకారులకు సహాయం అందించానని, కళాకారులకు అన్ని విధాలా అండగా నిలుస్తానని అచ్యుతరావు హామీ ఇచ్చారు. జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ, భారతదేశంలో శాస్త్రీయ నృత్యం సంస్కృతిలో భాగమన్నారు. స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ అధినేత నాగరాజు పట్నాయక్ సారథ్యంలో ఎంతో మంది చిన్నారులు జాతీయ, అంతర్జాతీయ వేదికలపై నృత్య ప్రదర్శనలు ఇచ్చారని, కొంతమంది చిన్నారులు రాష్ట్రపతి పురస్కారానికి కూడా ఎంపికయ్యారని ప్రశంసించారు. Senior journalist, international choreographer are Nagaraju Patnaik మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన PVN Madhav, doctor Kancharla Achyutarao, Gantla Srinubabu, APSEB colony welfare association president GSR Prasadarao, Brahma Kumaris Rama అక్కయ్యలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అతిథులు జాతీయ కథక్ డాన్సర్ పాయల్ మల్లికను సాల్వతో ఘనంగా సత్కరించి, పురస్కారం జ్ఞాపిక బహుకరించి అభినందించారు. తనను సత్కరించిన అతిథులకు పాయల్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ చిన్నారులు తమ నృత్య ప్రదర్శనతో ఆహుతులను ఎంతగానో అలరించారు.
కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మీరు ఏ సైడ్ నృత్యం అన్నీ కూడా అన్ని స్కూల్స్లో కూడా అన్నీ కూడా వెస్ట్రన్ డ్యాన్స్లు అవి పక్కన పెడితే మన సినిమా పాట పిల్లలు కూడా తెలియదు. వాళ్ళు ఎక్కువ మందిని చేయించాలని ఈవెంట్ మేనేజర్కి అప్పచెప్తున్నారు. ఆ ఈవెంట్ మేనేజర్ ఏవైతే సీడీ పెడుతున్నారు, సీడీలో వచ్చే పాటకి పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, పేరెంట్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చేత కూడా డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఏ పాటకి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కూడా గమనించుతున్నారు. అత్యంత దారుణమైన పాటలు ఈ మధ్య కాలంలో మీరు చాలా స్కూల్స్లో, పెద్ద పెద్ద స్కూల్స్, మంచి పేరు వచ్చింది అన్ని స్కూల్స్లో కూడా. ఈ మధ్య నేను ఓక్రిడ్జ్కి వెళ్ళాను. ఓక్రిడ్జ్లో కూడా ఆ నృత్యాలు కొరియోగ్రఫీ చేసిన నేను అన్నాను, అనేక డ్యాన్స్ ఫామ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో. మన ఉత్తరాంధ్రలో 3 జిల్లాలకు సంబంధించి 7 ఫామ్స్ ఉన్నాయి. అంటే అన్ని బాగా రికగ్నైజ్ డ్యాన్స్ ఫామ్స్. దీంట్లో ఏదైనా ఒకటి చేంజ్ కదా అంటే వాళ్ళకి ఆ డ్యాన్స్ పిల్లలు చూస్తున్నారు, పేరెంట్స్ చూస్తున్నారు అని చెప్పి మన నిత్యంగా జరిగే ఊ అంటావా పాట కూడా పాడించారు. అంటే మేము ఇమాజిన్ చేసుకోండి, పిల్లలు
వాసి కష్టపడి అంచెలంచెలుగా భారతీయ జనతా పార్టీలో ఎదిగి మరి ఈరోజు దేశ రాజకీయాల్లో అత్యున్నతమైన వ్యక్తిగా డైరెక్ట్గా ప్రధానమంత్రి ప్రసంగాన్ని కూడా తెలుగులో అనువదించిన ఏకైక మన ప్రాంతవాసి మాధవ్ గారు మనకు అతిథిగా రావడం మనందరికీ కూడా గర్వకారణం. నాకు నాగరాజ్ పట్నాయక్ గారు ఫోన్ చేసి, అన్న మాధవ్ని పిలిచాను అనగానే చాలా మంచి పని చేసిన నాగరాజు, నిజంగా ఆ అమ్మాయిని సత్కరించడానికి మనకి మాధవ్ గారు కరెక్ట్ అన్నారు. అలాగే మన ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ అధినేత కర్నూలులో వెంచర్ ఓపెనింగ్ ఉంది అంటే లేదు బ్రదర్ రావాలి, మాధవ్ గారు వస్తారు, మధ్యాహ్నం చంద్ర గారిని రిక్వెస్ట్ చేయగానే ఆయన కూడా ఇచ్చేసారు అచ్యుతరావు గారు. మరి చిరకాల మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారు సుదీర్ఘ కాలం నుంచి కూడా దేశ విదేశాల్లో వారి స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ టీంతో అనేక ప్రదర్శనలు ఇచ్చి ఆ పిల్లలకి జాతీయ అంతర్జాతీయ అవార్డులు దక్కించడంలో ఎనలేని కృషి చేశారు. ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఆయన కూడా అంత కష్టపడ్డారు. ఒక దశలో రాష్ట్రపతి పురస్కారానికి కూడా ఒక అమ్మాయికి సంబంధించి మాధవ్ గారు.
శ్రీనుబాబు గారు మరి ఎంతో కృషి చేశారంటే అది అతిశయోక్తి కాదు. మరి అలాంటి మా సోదరుడు గంట శ్రీనుబాబు గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఇక అక్కయ్యమ్మ గారు, మరి ఆమె ఎన్నో కార్యక్రమాలు మనకు తెలుసు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతూ ఉంది. మరి వారికి, అలాగే ఇక నాగరాజు పట్నాయక్ గారు అంటే మరి కళలకు ఆయన మెయిన్ ప్రాధాన్యత ఎవరైనా ఇస్తున్నారు ఈ విశాఖపట్నంలో అంటే అది నాగరాజు పట్నాయక్ గారు. మరి మాకు కూడా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కూడా ఒకసారి మంచి అవకాశం ఇచ్చారు. అది ఎక్కడికి, దేవస్థానం ఒకటి ఇండోనేషియా ట్రిప్కి ఆ రోజు మేము ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము సపోర్ట్ చేసి ఆ రోజు ఇండోనేషియా కూడా టీమ్స్ని పంపించడం, ఇవన్నీ కూడా అంటే ఒక వ్యక్తి ఏదైనా తలుచుకుంటే చేయలేనిది ఏమీ ఉండదు.
మరి అలాంటి వ్యక్తి నాగరాజు పట్నాయక్ గారు. మరి ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ ఏదో ఒక కార్యక్రమం పెడుతూనే ఉంటారు, అది కళలకు సంబంధించింది. మరి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు కళాకారులు కావచ్చు, మరి ఇందాక చెప్పినట్టు విలేకరులు అంటే ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏ మూల ఏ విషయం జరుగుతుందనేది అది తెల్లవారైనా మిట్ట మధ్యాహ్నం అయినా లేదా అర్ధరాత్రి అయినా కానీ ప్రజలకు చేరువవుతుందంటే దానికి కారణం విలేకరులు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు 10 కాలాల పాటు ఆరోగ్యంతో వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని కూడా బాగుండాలన్న ఉద్దేశంతో చిన్న ఈ మా యొక్క చిరు సహాయం అనేది చేయడం జరుగుతుంది. దానికి పెద్దలు మాకు ఆశీర్వదించడం ఎంతో ఆనందదాయకం. మరి ఈరోజు ఒక కళాకారునిగా పాయల్ తనని ఎక్కడ నుంచి తీసుకొచ్చి ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ సన్మానం చేయడం అనేది అది మామూలు విషయం కాదు. మరి ఆమెకు నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి అవ్వాలని మనసవాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.